హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామందికి శనగపిండి పడదండి. శనగపిండి లేకుండా అచ్చం వరిపిండితో జంతికలు ఎంతో రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. అవి ఎలాగో చూద్దాం రండి. బియ్యం కడిగి ఎండబెట్టి మెత్తగా పిండి పట్టించుకొని, నేనైతే చెంబుతో కొలతలు తీసుకున్నాను. అర లీటర్ చెంబుతో 3 చెంబుల పిండి, తగినంత ఉప్పు, 3 స్పూన్స్ కారం, 4 స్పూన్లు వాము. ఇలా ఒక్కసారి నలిపి వేస్తే అరోమా చాలా బాగుంటుందండి. అరకప్పు నువ్వుపప్పు కూడా వేసుకొని పిండి అంతా బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలా బాగా పిండి అంతా కలుపుకోవాలండి. ఆ తర్వాత 150 గ్రాములు వెన్న తీసుకొని పిండి అంతా బాగా కలిసేలా కలుపుకుంటే అప్పుడే జంతికలు అనేవి టేస్టీగా గుల్లగా వస్తాయండి. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా పిండి ఇలా కలుపుకోవాలి. నేనైతే జంతికలు ఈ విధంగా వేసానండి. కొంచెం కుదిరిన వాళ్ళైతే డైరెక్ట్గా నూనెలోనే వేసేసుకోవచ్చు. కానీ ఇలా రుచిగా టేస్టీగా ఎంతో గుల్లగా ఉండే నూనె తక్కువగా పీల్చుకునే ఈ జంతికలు చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.